ఒక పొలంలో రెండు మొక్కలు, తర్బూజా గుండ్రంగా మరియు జ్యూసీగా ఉండే పుచ్చకాయ మరియు పొడవైన మరియు బంగారు రంగులో ఉండే స్వీట్ కార్న్ ఎప్పుడూ ఈ విషయంలో వాదించేవారు. అసలు ఎవరు నిజమైన హీరో? పుచ్చకాయ ఆలస్యంగా హాయిగా చిరునవ్వుతో.
ఆహా, జీవితం చాలా బాగుంది. నేనిక్కడ ఆరామంగా పక్కన పడుకుంటాను, పెద్దవాడిగా పెరుగుతాను. మరి నా తీయదనాన్ని ఆస్వాదించడానికి వేసవి మొత్తం జనాలు ఎదురుచూస్తారు. నేనే పొలం యొక్క సూపర్ స్టార్.
రాజా అంటావా? విను, నన్ను కేవలం తినడం మాత్రమే కాదు, నన్ను ఆస్వాదిస్తారు. Popcorn, corn chips, grilled corn, నేను ప్రతిచోటా ఉంటాను.
పుచ్చకాయ కన్నులు తిరిగిస్తూ.
అబ్బా, కానీ నన్ను తినడానికి పోటీలు పెడతారు. నీకోసం ఎవరైనా పోటీలు పెడతారా? లేదుగా, నువ్వు కేవలం సైడ్ డిష్.
స్వీట్ కార్న్ అకస్మాత్తుగా ఊపిరి బిగబట్టి కోపంతో.
ఎంత ధైర్యం! నా పాప్కార్న్ లేదు అంటే సినిమా థియేటర్ ఏవీ లేవు. నాతోనే నాచోస్, వెరైటీ ఫుడ్స్ తయారు చేస్తారు. అసలైన హీరో నేనే.
పుచ్చకాయ నవ్వుతూ చేతులు చాపుతూ.
అదేరా పొడుగు. మీన్ వైల్ నేనిక్కడ హాయిగా పడుకుని ఎండ శక్తిని పీల్చుకుంటాను, ఇంకా రసగుండగా మారిపోతాను.
స్వీట్ కార్న్ గొనుక్కుంటూ చేతులు చాచి.
హుం. ఇలా పడుకుని ఉండే నువ్వు ఒకరోజు కష్టాల్లో పడతావు.
పుచ్చకాయ కన్ను గీటుతూ.
నాకేమీ కష్టం రాదురా, ఎందుకంటే నన్నే అందరూ ముందుగా చూస్తారు. పుచ్చకాయ లేదా స్వీట్ కార్నా? ఎవరు గెలుస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.
ఆర్గ్యుమెంట్ ఊపందుకున్న క్షణంలోనే ఫామ్ ఫెస్టివల్ ప్రారంభమైంది. పోటీ కోసం రైతు ఉత్తమమైన పంటను ఎంపిక చేస్తున్నాడు. పుచ్చకాయ మరియు స్వీట్ కార్న్ తప్పకుండా తమను ఎంపిక చేస్తారని నమ్ముతున్నారు.
నన్నే ఎంచుకుంటారు. భారీ పుచ్చకాయని ఎవరు ఇష్టపడరా?
హాహా, ఆగు చూడు, మొదట నన్నే ఎంచుకుంటారు. చూశావా, నేనే ఫామ్ స్టార్.
హే హే, సరే కాని మనల్ని కార్టులో పెడుతున్నాడే ఎందుకు?
అహ్, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఆహా, నేను కింద పడిపోతున్నాను, సహాయం చేయు.
ఓహ్ నో, పుచ్చకాయ పడిపోయింది, కార్టు ఆపండి.
అయ్యో, నాకు కప్పులు కట్టిన బల్లిపిల్లలా అనిపిస్తోంది.
హాహాహా, కోళ్లు నిన్ను గూడు అనుకుంటున్నాయి.
ఇది జోక్ కాదు, అవి నన్ను ఆమ్లెట్గా మార్చే లోపే నన్ను బయటకు తీసుకురా.
సరే సరే, కానీ ఈ సంఘటనను ఎప్పటికీ మరచిపోలేను.
ఫార్మర్ చివరికి వారిని కనుగొని నవ్వేశాడు. పోటీకి తీసుకెళ్లడం బదులు పొలంలో ఒక బోర్డు పెట్టాడు. పుచ్చకాయ స్వీట్ కార్న్ ఫార్మ్లోని ఫన్నీ జంట. పుచ్చకాయ నవ్వుతూ స్వీట్ కార్న్ ఆకును తట్టుతూ.
సరే సరే, బహుశా నేను తప్పు చేశాను. జనాలు నిన్ను కూడా నిజంగా ప్రేమిస్తున్నారు.
స్వీట్ కార్న్ కళ్లను తిప్పుతూ చిరునవ్వు తలంపుతూ.
హుం. కనీసం నేనైతే కోడిగూడుల్లో పడలేదు.
ఇద్దరూ మొదట్లో గొడవ పడినా చివరికి స్నేహితులయ్యారు. పోటీ అనుకున్నది ఓ మంచి జ్ఞాపకంగా మారిపోయింది. రైతు కూడా వారిని చూసి నవ్వి, పోటీకి కాకుండా పొలంలోనే వారిని కామెడీ స్టార్స్గా మార్చేశాడు. అప్పటినుంచి ఫార్మ్లో వాళ్ల నవ్వులు మారుమోగిపోయాయి.
ఇంకా ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.